వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే, welcome to Suman TV. నేను విష్ణు. ప్రస్తుతంతో పాటు maxillofacial surgeon and life coach doctor Harish Tenneti గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. స్వామి నమస్తే. హరీష్ స్వామి.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి ఏ శరణమయ్యప్ప.
చెప్పండి.
అయితే లాస్ట్ సిరీస్ లో మనం ayyappa mala, ayyappa deeksha తీసుకునే ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అదేవిధంగా తీసుకున్న తర్వాత కూడా మనం ఎటువంటి నియమాలు పాటించాలంటూ కూడా కొన్ని వీడియోస్ చేసాము. అవి కూడా చాలా మంచి ప్రజాదరణ పొందింది. అయితే ఇవాళ పర్టికులర్గా ఈ వీడియోలో మండల దీక్ష పూర్తయిన తర్వాత మరి మనం ఆ శబరి యాత్రకు వెళ్ళేటప్పుడు, శబరిమలైకి వెళ్ళేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఈ యాత్రను విజయవంతంగా పూర్తి చేసుకుని రావడానికి మనం ఎటువంటి నియమాలు పాటించాలి అంటారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు? ఒక్కసారి మనం ఇరుముడి కట్టి మరి ఆ ప్రయాణాన్ని ప్రారంభించే ముందు నుంచి.
యా, సో చాలా ఇంపార్టెంట్ అండి యాత్ర. మనకి శబరిమల యాత్ర చాలా పక్కడ్బందీగా ప్లాన్ చేసుకుని వెళితే కంఫర్టబుల్గా వెళ్ళి రావచ్చు. ఓకే, అటవీ ప్రాంతానికి వెళ్తున్నాం కాబట్టి అక్కడ మనకి తిరుపతిలాగా ఇతర క్షేత్రాలలాగా ఫెసిలిటీస్ అంత ఎక్కువగా లేవు కాబట్టి చాలా ప్లాన్ చేసుకుని వెళ్ళడం ముఖ్యం. ఇందులో ఫస్ట్ రూల్ ఏంటంటే లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్. అన్ని ఇక్కడి నుంచి మళ్ళీ సామాన్లు తీసుకెళ్ళి ఇక్కడి నుంచి పచ్చళ్ళు మోసుకెళ్తారు కొంతమంది, ఇక్కడి నుంచి అన్ని కొనుక్కెళ్తారు. ఆ కొన్ని రోజులు కూడా ఆ జిహ్వచాపల్యం ఆపుకోలేకపోతే ఎలాగా, అన్ని మోసుకుని వెళ్ళి మళ్ళీ అక్కడ వంటలు చేసుకుని చాలా కష్టపడుతుంటారు కొంతమంది. సో సింపుల్గా దీని ఒక ప్రాసెస్ని ఫాలో అవ్వగలిగితే చాలా కంఫర్టబుల్గా వెళ్ళి రావచ్చు యాత్ర. మూడు రకాలుగా వెళ్తుంటారు జనరల్లీ వెహికల్స్, వాళ్ళ ఓన్ వెహికల్స్లో కానీ, ట్రైన్లలో కానీ, ఫ్లైట్లలో కానీ. ఓకే, ట్రైన్లలో వెళ్తే కొట్టాయం దాకా, లేకపోతే ఒకవేళ మనకి ఇక్కడ కర్ణాటక సైడ్ నుంచి కానీ తమిళనాడు నుంచి అట్లా వెళ్ళే మార్గాలు కూడా చాలా మార్గాలు ఉన్నాయి. చాలా మంది అన్ని చూసుకుంటూ మొత్తం క్షేత్రాలన్నీ కవర్ చేసుకుంటూ వెళ్తారు. ఇది ఒక పండగలాగా చేసుకుంటారు యాక్చువల్గా. ఎన్ని రోజులు యాత్ర అండ్ అన్ని క్షేత్రాలు చూసుకుంటూ అటు సైడు మనము ట్రావెల్ చేయడం చాలా బాగుంటుంది. ఒకవేళ ట్రైన్లో వెళ్ళేటట్టయితే కొట్టాయము, అక్కడి నుంచి ఒక 50-60 కిలోమీటర్లు ఉంటుంది టు ఎరుమేలి. ఎరుమేలి నుంచి ఇంకా నడకదారి పెద్ద పాదము వెళ్ళిపోతారు. అయితే ఈ ఇరుముళ్ళు తీసుకెళ్లేటప్పుడు ఫ్లైట్లలో కొంచెం అబ్జెక్ట్ చేస్తారు అని భయపడతారు చాలా మంది. కానీ ఫ్లైట్లో అలాంటి అబ్జెక్షన్ లేదు. కేరళకి స్పెషల్గా కొచ్చి త్రివేంద్రంకి వెళ్ళే వాళ్ళకి no problem at all. Flight అయితే మనకు హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా టు కొచ్చి, ఓకే, గంట 30 నిమిషాలు 40 నిమిషాలు ఉంది, డైరెక్ట్గా మనకి కొచ్చికి దింపేస్తారు. లేదు అక్కడ కొచ్చి కాదు అనుకుంటే నియర్ బైగా మనకి త్రివేంద్రం ఉంటుంది ఆర్ తిరువనంతపురం. ఈ రెండు ఆల్మోస్ట్ సేమే డిస్టెన్స్ వైజ్ టు మళ్ళీ ఎరుమేలి సేమే 120 150 పడుతుంది అనమాట. సో ఈ డిస్టెన్స్ని మనం మైండ్లో పెట్టుకుని ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్స్ ఉంటాయి, ఫ్లైట్ ద్వారా వెళ్ళిపోవచ్చు. లేదంటే కొట్టాయం దగ్గర దిగాక వెహికల్స్ తీసుకుంటే అక్కడి నుంచి మనకు ఆల్మోస్ట్ 50-60 కిలోమీటర్స్, అంటే లిటరల్లీ ఒక 2-3 గంటల్లో మ్యాక్సిమం మనము శబరి ఎరుమేలి వరకు చేరిపోవచ్చు. ఈ ప్రయాణంలో ముఖ్యమైనది గుర్తుపెట్టుకోవాల్సింది ఇరుముడి. ఇరుముడి చాలా భద్రంగా ఉండాలి. వాటిని ఎక్కడ పడితే అక్కడ పడేయడానికి ఉండదు. కన్యస్వాములు కనుక వెళుతున్నట్లయితే, అంటే కొత్తగా ఇప్పుడే మాల వేసుకున్న ఫస్ట్ టైం స్వాములు ఉంటే అలాంటి వాళ్ళు వెళుతున్నప్పుడు ఇరుముడి దించడానికి, మళ్ళీ తల మీద పెట్టుకోవడానికి వాళ్ళకి అర్హత ఉండదు. వాళ్ళు ఎవరైనా గురుస్వామియే ఇరుముడి దించాలి, గురుస్వామి ఇరుముడి పెట్టాలి. కాబట్టి అలా గురువుల బ్యాచ్తో మిస్ కాకుండా వెళ్ళాలి. చాలామంది మిస్ అయిపోయి ఇరుముడి దించలేక తల మీదే పెట్టుకుని చాలా ప్రయాణాల్లో కన్ఫ్యూజ్ అయిపోయి చాలా బాధపడతారు.
ఓకే.
సో అందుకని వెరీ ఇంపార్టెంట్. అండ్ ఇలాంటి ట్రావెల్ చేస్తున్నప్పుడు, ఇలాంటి ప్రయాణాలు చేస్తున్నప్పుడు కొంచెం క్యాష్ అంటూ దగ్గర పెట్టుకోవాలి. ఒక స్వామి చేసిన గూగుల్ పే ఉంది, గూగుల్ పే ఉంది అని చెప్పి అక్కడికి వెళ్ళాక ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఆయన గూగుల్ పే కూడా చేసుకోలేని పరిస్థితి. సో కొంచెం క్యాష్ దగ్గర పెట్టుకోవాలి, ఎంత కాదనుకున్నా కొంచెం క్యాష్ దగ్గర పెట్టుకోవాలి. ఇది ఒకటి పాయింట్ నేను చెప్పాలనుకున్నది. దాని తర్వాత ఈ ట్రావెల్ చేసేటప్పుడు లేకపోతే యాత్రల్లో వెళుతున్నప్పుడు ఏ క్షేత్రంలో అయినా చెప్పులు, నూనె కొనుక్కోకుండా ఉంటే బెటర్. చాలామంది ఇలా క్షేత్రాలకు వెళ్ళి అక్కడ చెప్పులు కొనుక్కుంటారు.
ఓకే.
చెప్పులు కొనుక్కోకూడదు. రిటర్న్లో యూజ్ అవుతాయిలే అనో, లేకపోతే తర్వాత అక్కడ చీప్గా దొరుకుతాయనో, ఇక్కడ ఇవి స్పెషల్ అని చెప్పి చెప్పులు కొనుక్కుంటారు. పోనీ ఇంత పూజ చేసి, ఇంత యాత్ర చేసి శనిదేవుడు ఆయుధాలు కొనుక్కుని రావడం ఎందుకు?
ఇంత పూజ చేసి
చెప్పులు, చీపుర్లు అలాంటివి యాత్రల్లో కొనుక్కోకపోవడమే నయం. నూనె డబ్బాలు, తర్వాత ఇలాంటివి చీపుళ్ళు కానీ చెప్పులు కానీ కొనకపోతే నయం.
నూనె డబ్బాలు.
నేను ఏదైనా చెప్తున్నా కూడా నేను నా ఇష్టం పై నేను కొనుక్కుంటా అంటే మీ ఇష్టం డెఫినెట్లీ.
మనం ఏం చేయలేం, మనమేం ఆపలేం కదా.
కానీ ఎలాంటి క్షేత్ర ప్రదేశానికి, ఇప్పుడే కాదు, అయ్యప్ప స్వామినే కాదు, ఏ క్షేత్రానికి వెళ్ళినా అక్కడి నుంచి ఇలాంటివి కొనుక్కురాకుండా ఉంటే నయం.
చెప్పులు, నూనె.
నూనె లాంటివి అలాంటివి కొనుక్కురాకుండా ఉంటే నయం. సో ఇది ప్రయాణంలో గుర్తుపెట్టుకోవాల్సింది. అండ్ దారిలో వెళుతున్నప్పుడు ఎక్కడ తినాలి అనేది ఒక పెద్ద సమస్యగా మారుతుంది. ayyappa swamy పూజ చేసుకునే వాళ్ళు లేకపోతే నిష్టగా వెజిటేరియన్ హోటల్స్ ఎక్కడ ఉన్నా తినచ్చు. ఇరుముడి ఒకసారి కట్టి మనం ఒక చోట పెట్టేశాక, ఇరుముడిలో మన దీక్ష పెట్టేశాక, మనం యాత్రలో ఒకసారి వాష్రూమ్కి వచ్చినా, టాయిలెట్కి వెళ్ళాల్సి వచ్చినా, నెంబర్ 2 వెళ్ళాల్సి వచ్చినా కూడా మనం కాళ్ళు చేతులు కడుక్కుంటే సరిపోతుంది. పొద్దున సాయంత్రం స్నానం చేసేలా ఒకవేళ మనము వెహికల్ ద్వారా వెళితే, మన ఓన్ కారు వెహికల్ ద్వారా వెళ్తే పొద్దున సాయంత్రం స్నానం చేసి పూజ చేసుకోవడం చాలా చాలా ఉత్తమం.
కొన్ని కొన్నిసార్లు అలాంటి ప్లేసులు దొరకకపోవచ్చు, అప్పుడు నెక్స్ట్ డే చేసుకోవచ్చు, తప్పు లేదు. సో నేను వాష్రూమ్కి వెళ్ళాను, నాకు స్నానానికి ప్లేస్ లేదు అనే భయం పెట్టుకోవద్దు. యాత్రలో ఉన్నప్పుడు, యాత్రలో ఉండి ప్లేస్ దొరకకపోతే అలా భయపడాల్సిన అవసరం లేదు. ప్లాన్ చేసుకుని దొరికితే మహా అదృష్టం, ఒకవేళ లేకపోయినా బాధపడాల్సిన పని లేదు. ఎక్కడ వెజిటేరియన్ ఉంటే అక్కడే తినండి, నాన్ వెజ్ హోటల్స్లో తినకండి. ఓకే, యాత్ర అయ్యి మీకు దర్శనమై వెనక్కి ఇంటికి వచ్చేదాకా ఈ నియమం పాటించాల్సిందే. నాన్ వెజ్ హోటల్స్లో, నాన్ వెజ్ ప్లేసుల్లో పక్కన చైర్లో నాన్ వెజ్ తింటున్నాడు, ఇక్కడ మీరు కూర్చుని అలా చేయాల్సిన అవసరం లేదు స్వామి. ఈ దారి అంతా కూడా ayyappa swamy భక్తుల కోసం ఎన్నో షాపులు ఉంటాయి, అందులో ఇబ్బంది లేదు. అండ్ కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొన్ని కొన్ని చోట్ల ఆపుకుని వండుకుని తింటారు. ఎంత అద్భుతమైన ఎక్స్పీరియన్స్, మంచిగా చెట్ల కింద పరుచుకుని హాయిగా వండుకుని తింటారు. అలా మీరు వెహికల్ క్యారీ చేస్తున్న వాళ్ళు ఉంటే ఆ ఫెసిలిటీ ఉంటుంది. ట్రైన్లో వచ్చినప్పుడు నిజంగా ఆకలి వేస్తే ఖచ్చితంగా తినచ్చు, ఏ ఇబ్బంది లేదు. నాన్ వెజ్ లేకుండా వెజ్ ఉన్నవి అడ్జస్ట్ అయి తినేసేయచ్చు. ఒకవేళ అలా క్యారీ చెయ్యాలి అనుకుంటే ఏవైనా తిను బండారాలు తీసుకువెళితే, తినే సామాన్లు ఏమైనా తీసుకెళ్తే పంబ దాటి ఆ సామాన్ పైకి వెళ్ళకూడదు. వండిన సామాను, నూనెతో వండిన సామాన్లు కానీ పంబా నది దగ్గర దాటి పైకి తీసుకెళ్ళకూడదు.
ఓకే.
అందుకని అక్కడే ఉంచి మీ వెహికల్ అక్కడే ఆగితే, లేకపోతే మీరు అక్కడే గనక ప్రయాణం స్టార్ట్ చేస్తే, ఎరుమేలి దగ్గర స్టార్ట్ చేస్తే అక్కడ ఉంచి వెళ్ళి దర్శనం చేసుకుని కావాలంటే వచ్చి తీసుకోవచ్చు. కానీ పంబ దాటి ఆ తినుబండారాలు అలా క్యారీ చేసి పైకి తీసుకెళ్ళకూడదు. ఇక్కడ మన దగ్గర 2-3 రోజులు ఉండిపోయినవి, మిగిలిపోయినవి, అలాంటి గిన్నెలు అవి అక్కడ వండేటట్టుగా ఉంటే మీరు కడిగి తీసుకెళ్ళడం వేరు.
ఆ పాత్రలు, గిన్నెలు
పైన శబరిమల కొండ మీద వంట చేస్తారు కొంతమంది, అలా తీసుకెళ్ళడం వేరు.
ఓకే.
ఇక్కడ వండింది మిగిలిపోయినది కొండ పైకి తీసుకెళ్ళకూడదు.
ఎంగిలి పాత్రలు.
ఎంగిలి పాత్రలో ఖచ్చితంగా అది గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది స్వాములు ఇది మిస్ అయిపోతుంటారు. సో అక్కడ మిగిలిపోయిన అన్నం కదా అని చెప్పి ప్యాక్ చేసుకుని మళ్ళీ కొండ మీదకి తీసుకెళ్ళి పంబా దాటి వెళ్ళకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఓకే, అండ్ ఒకవేళ యాత్రలో ఇలాంటి యాత్రలో ఎప్పుడైనా ఉన్నప్పుడు గ్రూపులుగా ఉంటాయి కదా, కొంతమందికి ఉండే డౌట్ ఏంటంటే మేము వేరే స్వాములతో వెళ్తాం, వాళ్ళ కాళ్ళు తగులుతాయి, అందులో కూర్చున్నప్పుడు గురుస్వామి కాళ్ళు తగులుతుంది, లేకపోతే గురుస్వామి నిద్రపోతూ ఉంటాడు, మేము అక్కడే కూర్చుని తినాల్సి వస్తుంది. అలాంటి అనుమానాలు ఏం పెట్టుకోకూడదు. మనిషి మీద నుంచి దాటకుండా వెళ్ళగలిగితే మంచిది. బై మిస్టేక్ ఏదైనా కాలు తాకినా అందరూ స్వాములే, కావాలని తన్నకపోతే చాలు. బై మిస్టేక్ కాలు తగిలినా అలాంటివి ఏమీ అపోహ పెట్టుకోవద్దు, భయం పెట్టుకోవద్దు. ఇక నైట్ టైం అయ్యేసరికి కన్యస్వాములు కానీ వీళ్ళు కానీ గురుస్వామి తోడుతూ ఉండాలి. ఖచ్చితంగా ఏ క్షేత్రంలో ఆపినా సరే ఆ క్షేత్రము యొక్క క్షేత్ర పాలకుణ్ణి ఆ క్షేత్రములో దర్శనము చేసుకుని, తర్వాత క్షేత్రం యొక్క దేవుణ్ణి దర్శనం చేసుకుని వెనక్కి తిరిగి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కుని ఎక్కుతారు కొంతమంది. కాళ్ళు కడుక్కోవాల్సిన పనిలే, లోపలికి వెళ్ళేటప్పుడు కావాలంటే కడుక్కోవచ్చు, కానీ క్షేత్రము దాటి బయట అనంతరం కాళ్ళు కడగకూడదు, ఇది గుర్తుపెట్టుకోవాలి.
దర్శన
చాలా మంది ఇదే యాత్రలో కూడా శబరిమలకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు, రిటర్న్లో మళ్ళీ పంబాలో స్నానం చేస్తారు. అలా చేయకూడదు. పంబాలో వెళ్ళేటప్పుడు స్నానం పంబాకి, మళ్ళీ వచ్చేటప్పుడు స్నానం అవసరం లేదు. అయ్యప్ప దగ్గర నుంచి వస్తూ స్నానం అవసరం లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. పంబాలో మళ్ళీ స్నానం చేసి రిటర్న్లో వచ్చేటప్పుడు స్నానం చేసి చేయనవసరం లేదు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఎప్పుడైతే మనం ఇరుముడి కడతామో మనకి పడి మీద కొట్టడానికి కొబ్బరికాయ పెడతారు. ఈ కొబ్బరికాయని మీరు వెళ్ళినప్పుడు పడి మీద మీకు పడి దగ్గర అటు రైట్ అండ్ లెఫ్ట్లో ఉంటాయి, అక్కడ కొట్టడానికి కొబ్బరికాయ ఉంటుంది మీ ఇరుముడిలో. ఆ ఇరుముడిలో కొబ్బరికాయ తీసి అక్కడ పగలకొట్టి పైకెక్కాలి. ఓకే, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా మిస్ అయిపోతుంటారు, అందుకని ఈ పాయింట్స్ నేను చెప్తున్నాను. దాని తర్వాత ట్రావెల్ చేసి వచ్చేటప్పుడు సిక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదంతా ఒక ఘాట్ సెక్షన్లో ఉండే ఛాన్స్ ఉంటుంది.
చాలా మంది అవును.
లేకపోతే కొంతమందికి ఈ ట్రావెల్ అంతా సిక్నెస్ వస్తుంటుంది. అలాంటి వాళ్ళు మందులు వేసుకోవచ్చు. మందులు వేసుకోకూడదు అంతా స్వామి దయ అన్నట్టుగా ఉండకండి. మందులు వేసుకోవచ్చు, తప్పు లేదు.
ఈ టాబ్లెట్లు, మందుల సిరప్పులు, టానిక్లు అనేది తాగొచ్చు.
సిరప్పులు కంపల్సరీ వేసుకోవచ్చు. డయాబెటిక్ ఉన్న వాళ్ళు డయాబెటిక్ మెడిసిన్ వేసుకోవచ్చు. వాళ్ళకి కావాలంటే మధ్యలో బిస్కెట్లు అట్లా తినచ్చు. మీరు హెల్త్ని ప్రాబ్లం చేసుకుంటూ ఏ దేవుడు నువ్వు హెల్త్ స్పాయిల్ చేసుకుని నా దగ్గరికి రా అని కోరుకోడు. అది తప్పు. అయ్యప్ప స్వామికి తప్పు పేరు తీసుకురావద్దు. ఓకే, యాత్ర చేస్తున్నప్పుడు ఒకవేళ డయాబెటిక్ ఉంటే ఫుడ్ అక్కడ మీకు అవైలబుల్ ఉంటే తినండి, ఏ ఇబ్బంది లేదు. ఎన్నో అన్నదాన సత్రాలు, ప్లేసులు, ఎన్నో అద్భుతమైన ప్లేసులు ఉంటాయి, హ్యాపీగా తినచ్చు.
అవునవును.
అలాంటి రెస్ట్రిక్షన్ ఏం పెట్టుకోవద్దు. డయాబెటిక్ ఉన్న వాళ్ళు కానీ బీపీలు ఉన్న వాళ్ళు వాళ్ళు మందులు వేసుకోవాలి, వాళ్ళ టైం టు టైం మందులు వేసేసుకోవాలి, ఏ మెడిసిన్స్ ఆపకూడదు. అండ్ ఒకవేళ ట్రావెల్ చేస్తున్నప్పుడు మోషన్ సిక్నెస్ కానీ అట్లా గనక ఉంటే మీరు ఖచ్చితంగా మోషన్ సిక్నెస్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ దొరుకుతాయి. ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటే మీకు ఇలాంటి వామిటింగ్స్ రావడం కానీ ఇవన్నీ తగ్గుతాయి. వాటర్ మనకి పైనకి శబరిమలైకి కానీ వెళ్ళేటట్టు plastic bottles ban, plastic water bottles తీసుకెళ్ళకూడదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక యాత్రలో ఉండే కొన్ని మేజర్ ఇష్యూస్ మనం మాట్లాడుకుందాం ఇంకొక ఎపిసోడ్లో.
Yes, thank you so much Harish Swami.
Next
Sabarimala యాత్రకు వెళ్లే ముందు, వెళ్ళిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా యాత్రను విజయవంతంగా ముగించుకుని ఇంటికి క్షేమంగా ఏ విధంగా చేరుకోవాలి అనే అంశం గురించి చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much Swami.